ప్రపంచంలో ఉన్న ప్రతి, అంటే ఒక మనిషిని తప్ప ప్రతి ప్రాణిని తినే మనుషులు చైనాలో ఉంటారు. చైనా మనుషు అది జీవుళ్ళు తింటుంది. ప్రపంచంలో ఉన్నటువంటి వారిని అలాంటి ఆలోచనలతోనే చంపాలనుకుంటుంది. ఏదో ఒక వైరస్తో, ఏదో ఒక మానసిక క్షోభ పెట్టి చంపాలనుకుంటుంది తప్ప యుద్ధం చేసి యుద్ధం ద్వారా చంపితే తనకి ఆయుధాలు ఏవైతే ఉంటాయో అవన్నీ వృధా అవుతాయి, సైనిక శక్తి వృధా అవుతుంది. దీనివల్ల ఎవరిని ఎలా దెబ్బ కొట్టాలో తనకు తెలుసు. ఈ యుద్ధం వల్ల ఏదో ఒక విధంగా వ్యాపార పరంగా కూడా నష్టపోవాల్సి వస్తుంది కాబట్టి అలా కాకుండా బయోవార్ అనేది ఒకటి క్రియేట్ చేసింది. ఇప్పటికే పదిహేను వందల వైరస్లు చైనా దగ్గర ఉన్నాయి ల్యాబ్లో, చైనా ల్యాబ్లో పదిహేను వందల ల్యా వైరస్లు అయితే ఉన్నాయి. అందులో ఒకటి ఈ కోవిడ్ నైన్టీన్ కరోనా. ఇప్పుడు కరోనాకి పుట్టినటువంటి మరొక వైరస్ వచ్చింది. ఈ వైరస్కి తల్లి కరోనేనంట. అదేంటి ఆ వైరస్ అంటే హెచ్కేయు ఫైవ్ కోవ్ టూగా పేర్కొన్నారు. ఇది కోవిడ్ నైన్టీన్కి కారణమైన సార్స్ కోవ్ టూను పోలి ఉన్నట్లు పరిశోధనల్లో గుర్తించినట్లు హాంకాంగ్కు చెందిన సౌత్ చైనా మార్నింగ్ పోస్టు అనే పత్రిక తన కథనంలో పేర్కొంది. గబ్బిలాల్లో కరోనా వైరస్లు విస్తృత పరిశోధనలు చేసి బ్యాట్ ఉమెన్గా పేరొందిన ప్రఖ్యాత వైరాలజిస్ట్ she Zhengli ఈ పరిశోధన బృందానికి సారథ్యం వహించారు. ఇందులో Guangzhou laboratory, Guangzhou academy of sciences, Wuhan విశ్వవిద్యాలయంతో పాటు వుహాన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీకి చెందిన శాస్త్రవేత్తలు భాగస్వాములుగా ఉన్నారు. ఈ పరిశోధనకు సంబంధించిన పరిశోధనా పత్రం సెల్ జర్నల్లో సమీక్షకు ఉంచినట్లు కథనంలో పేర్కొన్నారు. ఈ వైరస్ మెర్బుకో వైరస్తో పాటు ప్రాణాంతక మెర్స్కోవ్ అంటే మిడిల్ ఈస్ట్ రెస్పిరేటరీ సిండ్రోమ్ అనే ఉపకరానికి చెందినదిగా పరిశోధకులు అయితే గుర్తించారు. ఇది హెచ్కేయు ఫైవ్ కరోనా వైరస్ సంతతికి చెందినదిగా పేర్కొన్నారు. ఈ వైరస్ను తొలుత హాంకాంగ్లోని జపనీస్ పిపిస్ట్రెల్ రకం గబ్బిలాల్లో గుర్తించారు. తాజాగా పరిశోధన ప్రకారం హెచ్కేయు ఫైవ్ కోవ్ టూగా నేరుగా లేదా మాధ్యమ జీవుల ద్వారా మనుషులకు వ్యాపించే అవకాశం ఎక్కువగా ఉందని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. ఈ వైరస్ సామర్థ్యం కోవిడ్ నైన్టీన్తో పోలిస్తే తక్కువేనేమో ఉండొచ్చు అని శాస్త్రవేత్తలు అయితే చెబుతున్నారు. అలాగే జాగ్రత్తగా కూడా ఉండాలి, తక్కువే కావచ్చు కానీ దీంతో చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా హెచ్చరిస్తున్నారు. ఎవరు? ఈ హాంకాంగ్కు చెందినటువంటి వారే హెచ్చరిస్తున్నారు, జపాన్ శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు.
మరి చైనా వాడు ఇలాంటివి చైనాలో ఎవరైనా శాస్త్రవేత్తలు చెబితే కనుక వెంటనే వాళ్ళు అక్కడ చంపేస్తారు కాబట్టి ఎవరు చెప్పరు. కానీ దీనికి ఫస్ట్ మొదట ఎవరైనా నాశనం అయిపోవాలంటే ఇతర దేశం వ్యక్తుల్ని నాశనం చేయడానికి చైనా ప్రణాళికలు రచిస్తుంది. ఏ దేశంలో ఈ వైరస్ని విడుదల చేద్దాం, అమెరికాలో విడుదల చేద్దామా, లేకపోతే పక్కనే ఉన్న భారత్లో విడుదల చేద్దామా, ఇంకా చెప్పాలంటే తన మిత్ర దేశాలైనటువంటి పాకిస్తాన్లో కూడా చై ఇది శ్రీలంక, పాకిస్తాను, దాని దానికి సంకనాకుతున్నటువంటి అన్ని దేశాలు అన్ని దేశాల్లో కూడా ఇలాంటివి విడుదల చేసి అక్కడ ఉన్నటువంటి వ్యక్తులపైన ప్రయోగాలు కూడా చేస్తుంది. కాబట్టి ఈ చైనా విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ వైరస్ల విషయంలో కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. ఎంత ఈ వైరస్ని మనం కట్టడి చేయగలిగితే మనకి అంటే చైనాకి ఇది మనకి ఎంత వ్యాపిస్తే దానికి అంత సపోర్ట్ చేసినట్లే. కాబట్టి ఇది కట్టడి చేయడానికి మనం అన్ని విధాలుగా, అంటే అది ఏ విధంగా కట్టడి చేయాలనేది మన దేశంలోకి వచ్చినప్పుడు లేకపోతే అది విజృంభించినప్పుడు వైద్యులు చెప్తారు, అవి మనం పాటిస్తే చాలు. ఉదాహరణకి ఇప్పుడు చికెన్ ఫ్లూ వచ్చింది. ఈ ఫ్లూని మనం అరికట్ట అరికట్టడానికి గుడ్లు చికెను వద్దన్నారు కదా, ఓ నాలుగు రోజులు ఆపేద్దాం, దీనివల్ల నష్టమేం లేదు. గుడ్లు చికెన్ వల్ల చేపలు తిందాం, చేపలు ఉన్నాయి కదా. ఇంకా మీకు కావాలి, చేయాలి, కాదు కూడదు, తినాలి అనిపిస్తే మటన్ ఉంది. కాబట్టి దీనికి ప్రత్యామ్నాయం ఉన్నప్పుడు మనం నాలుగు రోజులు ఆపడం ఏం తప్పు కాదు. కాబట్టి దీన్ని మనం ఇలాంటి వాటిని మనం అరికట్టడానికి ఇలా యూనిటీగా ఉంటూ మనం దేనికి దానికి ఇలాంటివి ప్రోత్సహించకుండా ఉండాలి. ఇలాంటి వాటిని పడి మనం ఎందుకు రోగాలు తెచ్చుకోవాలి, మనం ఎందుకు ఇది చేయాలి? కాబట్టి ఇలాంటి రోగాలతో కూడా ఒక దేశాన్ని సర్వనాశనం చేసే శక్తి ఈ చైనా బుద్ధికి ఉంది. ఆ చైనా అలాంటివే ప్రోత్సహిస్తుంది. ఇంత చెత్త ఆలోచనలు అంటే వినాశకాలే విపరీత బుద్ధి. కానీ కొంతవరకు అయితే ఇలాంటివి మిగతా దేశాల్ని నాశనం చేసి తను నాశనం అయిపోతుంది. ప్రస్తుతానికైతే చైనా నాశనం అయ్యే పరిస్థితుల్లో లేదు. అందరినీ నాశనం చేసిన తర్వాతే నాశనం అవుద్ది. ఎందుకంటే ఇతరుల్ని నాశనం చేయాలని మనం అనుకున్నప్పుడు మనం కూడా నాశనం అయిపోతాం. కానీ అది తొందరగా అవ్వదు. కాబట్టి జాగ్రత్తగా ఉందాం.